ఈరోజు ఒక ప్రధాన పత్రికలో పక్కపక్కనే రెండు హెడ్డింగ్స్ నన్నైతే భలే ఆకర్షించాయి. ఒకటి, భారీ ఎత్తున లొంగిపోయిన మావోయిస్టులు దాదాపు చివరి దశగానే ముగిసిపోతూ ఉన్నట్లే ఇంకా మావోయిస్టులు అంతమైపోయారు అన్నది ఆ వార్త. లొంగిపోయిన మావోయిస్టుల ఫోటోలు అన్నీ ఉన్నాయి. పక్కన ఇంకొక వార్త, క్వారీపై ఫిర్యాదు చేసినందుకు గ్రామ బహిష్కరణ అని చెప్పి ఒక ఫోటో కూడా పెట్టారు. ఇట్లా వీళ్ళు ఈ కుటుంబాన్ని గ్రామ బహిష్కరణ చేశారని, గిరిజన మహిళ గంగా భవాని ఆవేదన అని. ఈ రెండు వార్తలు చూస్తే ఎందుకు ఒక అటెన్షన్కి గురి చేశాయి నన్ను. ఈ గ్రామ బహిష్కరణ వార్త ఏంటంటే, అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం దిరిసినపల్లిలో నల్లరాయి క్వారీ వల్ల తమ ఇల్లు పాడవుతున్నాయని ఐటీడీఏ పీఓకు ఫిర్యాదు చేసినందుకు తమ కుటుంబాన్ని గ్రామం నుంచి వెలివేశారని బల్యం గంగా భవానీ తెలిపారట. స్థానిక పోలీస్ స్టేషన్, ఐటీడీఏ, కలెక్టరేట్, పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసినాం, ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారట. తనకు జరిగిన అన్యాయాన్ని ఆమె ఆదివారం మీడియాకు వివరించారట. సమస్యపై నవంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో మూడు రోజుల పాటు గ్రామంలోని పెద్ద మనుషుల సమావేశమని పెట్టారని, మమ్మల్ని దుర్భాషలాడారని, బెదిరించారని, పంతొమ్మిదవ తేదీన గ్రామం నుంచి వెలేశారని, గ్రామానికి ఇరవై వేలు చెల్లించాలని ఆదేశించారని, దీనిపై మళ్ళీ ఇరవై నాలుగున ఐటీడీఏ పీఓకి ఫిర్యాదు చేయగా ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు మైనింగ్ ఏడీ, తహసీల్దార్, కొందరు అధికారులు గ్రామానికి వచ్చి క్వారీ వల్ల నష్టపోతున్న తమ ఇళ్లను పరిశీలించారని తెలిపారు. అయితే దాడికి గురైన తమపై పోలీసులు కక్షపూరితంగా కేసులు నమోదు చేసినట్లు వాపోయారు గంగాభవాని. తమ వద్ద నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారని, గ్రామ బహిష్కరణ జరగలేదని జిల్లా ఎస్పీకి డీఎస్పీ వివరణ ఇచ్చినట్లు పేర్కొన్నారు. గ్రామ బహిష్కరణకు ప్రత్యేక కేసు అవసరం లేదని, గొడవలు పడినందుకు ఇరు వర్గాలపై కేసులు నమోదు చేశామని నివేదిక ఇచ్చారట. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, తమపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలని ఆమె అధికారులను కోరారట. గిరిజన ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, క్వారీలట, దానివల్ల జీవితాలు పోతున్నాయి, ఇల్లు పాడైపోతున్నాయని చేసినందుకు గ్రామ బహిష్కరణే చేశారట కొందరు పెద్దలు. పెద్దలంటే ఎవడో ఒకడు అంతో ఎంతో రాజకీయ పలుకుబడి, అధికారులతో కనెక్షన్ ఉన్నాడు, ఎవరెవరు పెద్దలంటే ఇంకా అంతకుమించి ఏం పెద్దరికం ఉంటుంది. ఇట్లాంటివి ఎన్ని చూస్తామో మనం రాబోయే రోజుల్లో.